హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను మీకు కొన్ని వర్క్స్ అలాగే నేను కుట్టిన బ్లౌజెస్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తానండి. వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి చేంజ్ చేశాను, అంతా కూడా పిచ్చి పిచ్చిగా ఉంది. ఒకసారి చూసేయండి, అంతా కూడా పిచ్చి పిచ్చిగా ఉందన్నమాట. ఇదంతా ఎప్పుడు సెట్ అయిపోతుందో, ఎప్పుడు క్లీన్ అయిపోతుందో అనిపిస్తూ ఉంది. సో కొంచెం టైం పడుతుంది, ఇంకొక వారం రోజులైతే కష్టపడాలన్నమాట. సో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను నేను కుట్టిన బ్లౌజెస్ ఏంటి అనేది. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. వైలెట్ కలర్ పైన కట్ వర్క్ డిజైన్ అయితే వేశాను. ఈ డిజైన్ వచ్చేసి ఫస్ట్ టైం అనమాట వేయడము. చాలా బాగుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి రౌండ్ నెక్, మనకు డిజైన్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఈ డిజైన్లో నేను ఒక ఫోర్ కలర్స్ అయితే యాడ్ చేశానండి. కాకపోతే ఏ కలర్స్ పెట్టాను అనేది అంత పెద్దగా తెలియట్లేదు, ఎందుకంటే నేను వేసి చాలా రోజులు అయిపోయింది ఈ డిజైన్ వేసేసి. బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. ఇది వచ్చేసి కొత్త డిజైన్. ఈ డిజైన్ నేనే సెలెక్ట్ చేశానండి. అంటే కస్టమరు ఒక ఫోర్ అంటే కస్టమర్ ఒక ఫోరు పాత చీరలు అయితే తీసుకొని వచ్చారనమాట. దానికి కొత్తగా వర్క్ అనేది కావాలన్నారు. అందుకని చెప్పేసి నేను ఇది ఎప్పుడో స్క్రీన్ షాట్ చేసి పెట్టి ఉంచాను, బాగుందని చెప్పేసి ఎవరికైనా చూపెట్టాలి అని. సో కస్టమర్ అయితే ఇది సెలెక్ట్ చేసుకున్నారు. డిజైన్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి బ్యాక్, అట్లాగే ఇది వచ్చేసి ఫ్రంట్. ఎవరికైనా వేయించుకోవాలి అనుకుంటే కనుక వేయించుకోండి, డిజైన్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు బార్డర్ మీద డిజైన్ అనేది వేయించుకుంటున్నారు కదా, వీళ్ళు వచ్చేసి హాఫ్ హ్యాండ్ పెట్టమన్నారు. మీరు బార్డర్ మీద డిజైన్ వేయించుకోవాలి అనుకుంటే ఇది ఒక బార్డర్ అనేది వేయించుకొని హ్యాండ్కి పెట్టేసుకుంటే కనుక మంచి మగ్గం లుక్ అనేది వస్తుంది. సో ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వేసాను అనమాట నిన్న. ఇదా ఇవన్నీ కూడా కొత్త డిజైన్సేనండి. ఇది వచ్చేసి బ్యాక్, ఫస్ట్ టైం అనమాట మన ఛానల్లో ఈ డిజైన్ చూపించడము. రెడ్ కలర్ పైన లావెండర్ అలాగే గోల్డ్ సిల్వర్ కలర్ అయితే ఉందన్నమాట. బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, కట్ వర్క్ డిజైన్ చాలా బాగుందండి. ఈ డిజైన్ ఎప్పటి నుంచో వేయాలి వేయాలి అనుకుంటున్నా, నేను వేసుకుందామంటే టైం ఉండట్లేదు. సో కస్టమర్కైనా వేద్దాము అని చెప్పేసి ఈ డిజైన్ అయితే చూపించాను అనమాట. నాకేంటంటే కొత్తగా డిజైన్స్ వేయాలి, ఎప్పటికప్పుడు మనం అప్డేట్ అవుతూ ఉండాలి అన్న అన్నట్టుగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను కొత్త డిజైన్స్ ఏది వచ్చినా కూడా స్క్రీన్ షాట్ చేసి పెట్టేస్తాను అనమాట. సో వేసిన డిజైన్సే మళ్ళీ మళ్ళీ వేయడం అట్లా కాకుండా కొత్త డిజైన్స్ అనేది నేను చూపించడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేసి ఫ్రంట్, బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. వెనకాల కూడా బుటీస్ అనేది పెట్టేశాను. ఇప్పుడు దసరా సీజన్ కాబట్టి అంత చూపించడానికి టైం అయితే లేదండి, చాలా బిజీ బిజీగా ఉంది. అసలు ఎప్పుడు కంప్లీట్ అయిపోతుందో ఇదంతా వర్క్, నేను ఎప్పుడు బయటికి బయటపడతానో వీటన్నింటి నుంచి అని అనిపిస్తుంది అనమాట. కొంచెం టెన్షన్ అనేది ఎక్కువగా ఉంది. ఇది వచ్చేసి హ్యాండ్ అండి. హ్యాండ్ వచ్చేసి ఇట్లా మనకు గోపురం లాగా కనిపిస్తుంది. ఇక్కడ కూడా ఇంకొక టూ లైన్స్ అనేది వస్తాయి. కాకపోతే ఏంటంటే వీళ్ళ హ్యాండ్ ఇక్కడ వరకే ఉంది, పైన డిజైన్ వేసినా కూడా మనకు టైం వేస్ట్ అనమాట. అందుకని చెప్పేసి నేను ఇక్కడ వరకే హ్యాండ్ అనేది వేసాను. రెడ్ కలర్ పైన త్రీ కలర్స్ అయితే యూజ్ చేశాను అనమాట. ఇవి వచ్చేసి హ్యాండ్స్, బ్యాక్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుంది. సో ఆ తర్వాత థర్డ్ బ్లౌజ్ వచ్చేసి ఇది పింక్ కలర్ పైన వేసాను. దీంట్లో కూడా నేను త్రీ ఫోర్ కలర్స్ అయితే యూజ్ చేశాను. బ్యాక్ వచ్చేసి మనకు కట్ వర్క్ డిజైను, వెనకాల బూటీస్ అయితే ఇట్లా ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. తర్వాత హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. దీంట్లోనే ఇంకొక హ్యాండ్ కూడా ఉంటుంది అనమాట, క్రాస్ లైన్స్. కస్టమర్ అయితే ఇది సెలెక్ట్ చేసుకున్నారు. సో ఇది వచ్చేసి థర్డ్ బ్లౌజు. నెక్స్ట్ వచ్చేసి ఒక టూ బ్లౌజెస్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందన్నమాట. నిన్న ఈ బ్లౌజెస్ రెండు కూడా కంప్లీట్ అయ్యేసరికి నైట్ ట్వెల్వ్ థర్టీ అట్లా అయిపోయింది. ఈ టెన్ డేస్ కొంచెం కష్టపడాలండి, లేట్ నైట్స్ అయినా కూడా కొంచెం కష్టపడాలి. బ్యాక్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుంది. మొన్నటి వీడియోలో నేను క్లాత్ మీద వర్క్ చేసి చూపించాను కదా, సో నిన్న అయితే స్టిచ్ చేశాను అనమాట. వీటికి ఇంకా డోరీస్ అనేది పెట్టాలి, అట్లాగే హిమ్మింగ్ కూడా ఇచ్చేసేయాలి. బ్యాక్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇది డిజైన్ అండి. సేమ్ ఇదే కలరు, సేమ్ ఇదే కలర్ కాంబినేషను ఇదే అనమాట. ఈ రెండు కూడా నిన్న స్టిచ్ చేశాను, చాలా బాగుంది వర్క్ వచ్చేసి. నెక్స్ట్ ఏంటంటే నేను కొన్ని బ్లౌజెస్ అయితే స్టిచ్ చేశానండి. ఆ బ్లౌజెస్ ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. బ్యాక్ వచ్చేసి ఇట్లాగా డ్రాప్ అయితే పెట్టేశాను అనమాట. బ్యాక్ వచ్చేసి ఇట్లాగా డ్రాప్ పెట్టేశాను. వెనకాల అంతా జాయింట్ అనేది ఉంటుంది. ఫ్రంట్ ఫ్రంట్ ఏంటంటే హుక్స్ అనేది పెట్టేశాను అనమాట. ఇది వచ్చేసి ప్రిన్స్ కట్, కింద నుంచి ఇట్లాగా ప్రిన్స్ కట్ అయితే పెట్టేశాను. ఫ్రంట్ ఓపెన్, బ్యాక్ నెక్ లాగే ఉంటుంది, కాకపోతే ఫ్రంట్ ఓపెన్ అనమాట. ఈ డిజైన్ వచ్చేసి ఇట్లా పెట్టేశాను. నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ఫ్రాక్ అనమాట. ఫోర్ ఫైవ్ ఇయర్స్ పాప ఉంటుంది. ఆ పాపకి ఇట్లాగైతే స్టిచ్ చేశాను లాంగ్ ఫ్రాకు. ఈ లాంగ్ ఫ్రాక్కి మధ్యలో కొత్తగా ఈ డిజైన్ అయితే వచ్చేసిందండి. ఫ్రిల్స్ అనేది పెట్టేసుకోవాలి. మనకు ఇట్లా వన్ సైడ్కు ఫ్రిల్స్ అనేది వస్తాయి, వెనకాల ఇట్లాగా కొంగులాగా ఉంటుందన్నమాట. దీనికి ఎడ్జెస్లో నేను ఒక టాకా అనేది పెట్టేశాను, అట్లాగే మిడిల్లో కూడా ఒక టాకా అనేది పెట్టేశాను. దీనికి ఇట్లాగా ఫ్రిల్స్ అనేది పెట్టేశాను అనమాట. పాప వేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని ఇట్లాగా అటాచ్ చేసుకొని వెనకాల థ్రెడ్స్ అనేది పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి న్యూ మోడల్ అండి. ఇది ఇది కూడా మొన్ననే కుట్టేశాను. ఇంకో వర్క్ వచ్చేసి గ్రీన్ కలర్ క్లాత్ పైన గోల్డ్ కలర్తో ఈ డిజైన్ అయితే వేశాను. ఇది కూడా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి, చాలామంది అయితే వేయించుకుంటున్నారు. ఇది వచ్చేసి న్యూ మోడల్ అనమాట. ఓన్లీ గోల్డ్ కలర్తోనే వేయమన్నారు కస్టమరు. మెరూన్ కలర్ శారీ ఉందంట, దానికి ఆపోజిట్లో ఇట్లాగా వేసుకుంటామని చెప్పేశారండి. మనకు నెక్ వచ్చేసి ఇట్లాగే కట్ వర్క్ ఉంటుంది. అట్లాగే ఇది వచ్చేసి అంతా కూడా ఫ్లవర్ టైప్లో ఈ డిజైన్ అనేది ఉంది. ఫ్రంట్ వచ్చేసి సేమ్ బ్యాక్ ఎట్లా అయితే ఉందో ఫ్రంట్ కూడా అదే విధంగా ఉంది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లాగా డిజైన్ అయితే వచ్చింది. దీంట్లో మీరు ఎల్బో కావాలనుకుంటే సేమ్ ఇదే డిజైన్ మీకు ఫుల్గా కూడా వచ్చేస్తుంది. సో ఇవండి ఈరోజు డిజైన్స్. నేను చూపించిన డిజైన్స్లో మీకు ఏది నచ్చింది అనేది తప్పకుండా నా కింద కామెంట్లో మెసేజ్ చేయండి. అట్లాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన ఛానల్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.